వెలుగు ప్రకాశించెను అన్న పాటను కూడా పాడుకుంటూ ఉంటాం కదా. లోకమంతటా వెలుగు ప్రకాశించెను, లోకమంతటా యేసు ప్రభు అనే వెలుగు ప్రకాశించింది. ఎవ్వరికి కూడా చీకటిలో ఉండటానికి ఆయనకి ఇష్టం లేదు. అందుకనే లోకమంతటి కూడా వెలుగును ఇవ్వటానికి ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చినటువంటి వారిగా ఉన్నారు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను అంటారు ఆయన కదా. మనము ఈ యొక్క క్రిస్మస్ అంటే ఏ ఇల్లు చూడు లైటింగ్తో నిండిపోయి ఉంటుంది. అంటే దివ్యమైనటువంటి లైటింగ్ ఉంటుంది, చీకటి అస్సలు అక్కడ ఉండదు. ప్రతి క్రైస్తవుని ఇంట్లో కూడా లైటింగ్ ఉంటుంది. అవునండి, ఆల్మోస్ట్ ఆల్ లైటింగ్ వేసుకుంటారు. ఎందుకు? ఆ గుర్తు ఏంటి? పెద్ద పెద్ద స్టార్స్ పెడతాం, ఎందుకు? ఆ గుర్తు ఏంటి? యేసు ప్రభు పుట్టాడు, జ్ఞానులే యేసు ప్రభును పూజించడానికి వచ్చారు కాబట్టి నేను కూడా యేసయ్యను ఆరాధిస్తున్నా. ఇదిగో నా ఇంటి నిండా ఈ విధంగా ఈ లైటింగ్తో ఏ విధంగా వెలిగిపోతుందో అలాగే మా ఇంట్లో వారం కూడా యేసుక్రీస్తును హృదయమందు చేర్చుకొని మేము లోకమునకు వెలుగ్గా మేమున్నాం అని చాటి చెప్పటానికే ఈ లైటింగ్ అంతా కూడా. అది అర్థం చేసుకున్నావా? అది అర్థం చేసుకున్న వాళ్ళకి నిజంగా ఈ లైటింగ్ ఎందుకు వేసుకుంటారో క్రైస్తవులు అనే విషయాన్ని అర్థమవుతుంది. అనేకులకు చాటి చెప్పటానికే అనేక మంది క్రిస్మస్ అంటే ఎటు చూచిన లైటింగ్ ఉంటుంది. యేసు ప్రభు ఈ లోకానికి ఒక లైట్గా, దీపముగా, ఒక వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. దాన్ని ప్రచురించటానికి, దాన్ని ఆసరా చేసుకొని మనము దేవుని యొక్క సువార్తను ప్రకటించవలసినటువంటి వారంగా ఉన్నాం. రండి, లూకా సువార్త రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి, పదవచనం, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. ఎంత మంచి మాట! మహా సంతోషకరమైన సువర్తమానము ఏ దినము అందరికీ చాటి చెప్తూ ఉంటారు క్రైస్తవులు. పెద్ద మైకులు పెట్టుకొని ఈ రాత్రంతా, ఈ రోజంతా మరి ప్రార్థనలో గడుపుతూ ఉంటారు సంతోషంగా, ఆనందంగా. ఈ పాటికి అన్నీ అయిపోయి ఉంటాయి. మరి చాలామంది డెకరేషన్స్ అయిపోయి ఉంటాయి, లైటింగ్ అయిపోయి ఉంటుంది. దేవదూతలు యేసు ప్రభు పుట్టుక దినాన్ని గురించి చెప్పటానికి వారు ఈ లోకానికి వచ్చి గొల్లలకు కనిపించినప్పుడు, మరియమ్మకు కనిపించినప్పుడు వారు నిజంగా భయపడ్డారు. దేవదూతను చూచినప్పుడు ఏంటి దేవదూత ఇలా వచ్చారు అనని ఆ మహిమతో నిండినటువంటి వారు మరి మరియమ్మ దగ్గరికి వచ్చినప్పుడు మరియమ్మ కూడా భయపడింది. భయపడినప్పుడు చూడండి, గొప్ప సంతోషకరమైనటువంటి ఆనందకరమైనటువంటి శుభవార్త, గుడ్ న్యూస్ నేను మీకు చెప్తున్నాను అంటాడు. కాబట్టి మరియమ్మ దగ్గరికి దేవదూత మొట్టమొదటి వచ్చినప్పుడు మరియమ్మ గారు భయపడ్డారు. భయపడినప్పుడు ఆ భయము తీసివేయటానికి ఆయన చెప్పాడు, నీకు శుభం, గుడ్ న్యూస్ చెప్తున్నా, భయపడొద్దు భయపడొద్దు అని చెప్తాడు. అవునండి, రండి అక్కడే ఆ లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని చూస్తే, దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. దేవుని చేత ఒక దూత పంపబడ్డాడు. పంపబడి మరియా అనేటువంటి కన్యక దగ్గరకు దేవుని యొక్క దూత వచ్చాడనే విషయాన్ని మనకు తెలుసు. ఇరవై ఎనిమిదవ వచనంలో ఆ దూత లోపలికి వచ్చి, ఆ దూత మరియమ్మ లోపల దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు ఆ దూత లోపలికి వచ్చాడు. నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే, దేవుని సన్నిధిలో కూర్చున్నట్లయితే, నువ్వు దేవునికి అటాచ్మెంట్లో ఉన్నట్లయితే, దేవునికి సన్నిహితంగా ఉన్నట్లయితే ఆయన నీ దగ్గరికి వచ్చి ఒక శుభవార్త అందిస్తాడు. ఒక శుభమైనటువంటి ఒక గుడ్ న్యూస్ దేవుడు నీకు అందిస్తున్నాడు. మరియమ్మ అక్కడ దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఒక గుడ్ న్యూస్ వచ్చాడు దేవ దేవదూత. ఏమనిచ్చాడు అంటే లోపలికి వచ్చి అన్న మాట మనం అక్కడ చదువుతున్నాం. ఆమెను చూచి దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పిన మొట్టమొదట చెప్పినటువంటి విషయం ఏంటి అంటే నీకు శుభం, ధన్యత, ఆశీర్వాదం, నీకు ఆశీర్వాదం, నువ్వు ఆశీర్వదించబడిన దానివి, నీకు శుభం, ఒక గుడ్ న్యూస్, దేవుడు నీకు తోడై ఉన్నాడు. మొట్టమొదటి మాట పలికినది దేవదూత, నీకు తోడై ఉన్నాడు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. అవునండి, ఏంటి ఎప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నామే కదా, ఎప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాం కదా, ఏంటి శుభవార్త అని ఆమె కంగారు పడిపోయింది. దేవుని దగ్గర కలవరపడిపోయింది. ఏంటి ఆ శుభవార్త అని ఆమె భయపడిపోయింది. అప్పుడు ఆ దేవుని యొక్క దూత చెప్తున్నటువంటి మాట ఆ ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు, ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఏ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియా, భయపడకుము, దేవుని వలన నువ్వు కృప పొందితివి. మొట్టమొదట దేవుడు నీకు తోడయ్యున్నాడు అన్న మాట మనం చూస్తున్నాం. రెండవదిగా ఇక్కడ నీవు కృప పొందితివి. కృప అంటే ఏంటండి? మనము దేనికైతే అర్హులము కాదో దాన్ని అర్హులుగా చేసేటువంటిదే కృప. మనము అర్హులము కాదు, దేనికి పరలోక రాజ్యానికి అర్హులం కాదు, మనము దేవుణ్ణి అయ్యా అబ్బా అని పిలవడానికి అర్హులం కాదు, పాపులం. అయితే దేవుని దగ్గరకు వచ్చి అయ్యా తండ్రి నా సమస్య ఎలా ఉంది, లేకపోతే నా పరిస్థితి ఎలా ఉందని చెప్పుకోవడానికి అర్హతనిచ్చినటువంటి వాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేసినటువంటి వాడు, అదే కృప. కృప పొందితివి అంటున్నాడు. మరియమ్మకి ఇచ్చినది రెండు వాగ్దానాలు. శుభం పలుకుతూ నీకు దేవుడు తోడుగా ఉన్నాడు అని చెప్తున్నాడు. రెండవదిగా నువ్వు కృప పొందినటువంటి దానివి. ఈ యొక్క దేవుని చేత పంపబడినటువంటి దేవదూత ఇన్ని మాటలు చెప్తున్నాడని ఆమె ఇంకా కంగారుగా చూస్తున్నప్పుడు ముప్పై రెండవ వచనంలో మనం చూస్తే, ఇదిగో నువ్వు ఒక కుమారుడి కంటావు, ఆ కుమారుడు ఎలాంటి వాడో తెలుసా అని అని చెప్తూ ఈ ముప్పై రెండవ వచనంలో ఆయన బహు గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును అంటున్నాడు. అవునండి, నీకు దేవుడు తోడుగా ఉన్నాడు, నువ్వు ఆయన చేత కృప పొందినావు, నీకు కుమారుడు కలుగుతాడు. అయ్యో నేను ఎట్లా కుమారుడు కంటాను అని ఆమె చాలా ఆశ్చర్యపడింది. ఆమె ప్రశ్నించింది, నేను పురుషుణ్ణి ఎరుగున దానిని అనింది. కానీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆవరిస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కమ్ముకొనును అని రాయబడింది. అవును, పరిశుద్ధాత్మ దేవుని చేత కమ్ముకున్నట్టు ఆమెకు కృప పొందింది. నిజంగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి వారు నిజంగా ఎంత ధన్యులో, ఎంత ధన్యులో, ఎన్ని వరములు చూడండి. ఆమెకు దేవుడు అనుగ్రహం ఏంటంటే కుమారుడే లోపల లోకరక్షకుడే తన గర్భంలో నుంచి బయటకు రాబోతున్నాడు. నువ్వు కృప పొందినటువంటి ధన్యత, ఎంత ధన్యురాలు, అందరిలో నన్ను ధన్యురాలు అంటారు అంటది ఆమె. కాబట్టి నిజంగా ధన్యత మరియమ్మకు దక్కింది. ఈరోజు నీకు నాకు కూడా ఉన్నది. యేసుక్రీస్తు నామములో ఎంతమందిని మనం కనగలిగితే అంత ధన్యత మనకు వస్తుంది, అంత ఆశీర్వాదం మనకు వస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు ఆవిడ చెప్పిన మాట ఆమె ఎప్పుడైతే స్వీకరించిందో అప్పుడు ఆమె గర్భంలోనికి ఆ శిశువు పరిశుద్ధాత్మల ద్వారా మరి ఆ రూపొందటం మొదలు పెడుతుంది. అట్లనే నువ్వు నేను కూడా ఈ వాక్యమును అంగీకరించినప్పుడే మనం అనేకుల్ని క్రీస్తు దగ్గరికి నడిపించగలం, క్రీస్తు కోసం మనం కనగలం. నిజంగా ఆ ధన్యతలో మనం కూడా చేరతాం. అంటే ఇక్కడ ఆయన ఎలాంటి వాడు అంటే ఆయన సర్వోన్నతమైనటువంటి వాడు, సర్వోన్నతుని కుమారుడు అనబడతాడని. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును అని రెండో మాటగా అక్కడ ముప్పై రెండో వచనంలో, అవును దావీదు సింహాసనం మీద ఉన్నటువంటి వాడు ఆయన అని చెప్తున్నాడు అక్కడ. అలాగే ముప్పై మూడో వచనం చూస్తే ఆయన యాకోబు వంశస్థులను యుగాయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతములేనిదై ఉండును. ఎన్ని మాటలండి! ఆయన ఎలాంటి వాడు, నీ గర్భమున పుట్టేవాడు ఎలాంటి వాడు అనే విషయాలు కొన్ని అక్కడ దేవదూత మరియమ్మతో చెప్తూ ఉంటే ఆమె అలానే ఆలకిస్తూ ఉంది. అవునా, ఆయన రాజ్యము నేలేటువంటి వాడా, దావీదు సింహాసనం మీద కూర్చేటువంటి వాడా, దేవుని కుమారుడా నా గర్భంలో నుంచి వస్తాడా, లోకరక్షకుడు నా గర్భం నుంచి వస్తాడని అన్నీ కూడా ఆమె ఆలకిస్తూ ఉంది. ఇంకా ఎలాంటి వాడో తెలుసా, నీ గర్భంలో పుట్టేవాడు ఎలాంటి వాడంటే అక్కడే మరి అరవై ఎనిమిది డెబ్బై ఐదు వరకు మనకు కలిసి ఉన్నాయి. అక్కడ మనం కొన్ని మాటలు అక్కడ చదువుకుందాం. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగ చేసిన, విమోచించేవాడు, పాప శాపముల నుంచి విమోచకుడు వస్తున్నాడు. ప్రజలందరినీ సాతాను చేతిలో నుంచి విమోచన కలిగేటట్టుగా ఆయన అందుకోసం వచ్చాడు, విమోచన ఇవ్వటానికి వచ్చాడు, విమోచకుడు నీ గర్భములో పుట్టబోతున్నాడు అని చెప్తున్నాడు. చూడండి, ఇంకా ఆ తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగ చేసెను. రక్షణనిచ్చేటువంటి దేవుడు శత్రువైన సాతాను నుంచి, శత్రువులైనటువంటి వారి చేతిలో నుంచి విమోచించి రక్షణ కలిగించేటువంటి వాడు నీ గర్భంన పుట్టబోతున్నాడు. ఎంత మంచి మాట కదా. ఈ దినమున నీవు కూడా అనేకమైన శత్రువుల మధ్యలో ఉన్నావా? శత్రువుల చేతిలో చిక్కి ఉన్నావా? శత్రువుల చేతిలో అవమానం పొందుతున్నావా? రక్షకుడైన యేసు క్రీస్తును నువ్వు గర్భము ధరించినట్లయితే, యేసు క్రీస్తును నువ్వు అంగీకరించినట్లయితే, యేసుక్రీస్తు వాక్యమును నువ్వు అంగీకరించినట్లయితే ఆ విమోచకుడు నిన్ను విమోచించి నీకు సంతోషానందాన్ని కలుగచేస్తాడు. అదే నిజమైనటువంటి క్రిస్మస్, అదే నిజమైనటువంటి మహానందము కలుగచేసేటువంటి క్రిస్మస్. నిజంగా ఆ యొక్క మాటలన్నీ కూడా వింటూ ఉన్నది. ఇంకా చూడండి, అక్కడ డెబ్బై తొమ్మిది వచనాల్లో చీకటిలోను మరణఛాయలను కూర్చుండి వారికి వెలిగించుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయం అనుగ్రహించెను. అరుణోదయం అనుగ్రహించాడు. ఆయన నీతి సూర్యుడిగా, ఆ నీ లోకానికి ఆయన నీతి సూర్యుడిగా ఇదిగో ఆయన నీ గర్భాన ఉదయించబోతున్నాడు అన్న విషయాన్ని దేవదూత మరియమ్మకు చెప్తూ ఉన్నాడు. చూడండి, ఇంకా అక్కడ ఇలాంటి వాడు నీ గర్భమున పుడతాడు అన్న మాట దేవదూత ద్వారా చెప్పాడు, సుమెయోను ద్వారా చెప్పించాడు. అవునండి, ఎంత గొప్ప మాటలు కదా ఈ మాటలన్నీ. అన్నీ కూడా మరియమ్మ ఆలకిస్తూ ఉన్నది. చూడండి, అక్కడ ముప్పై ఎనిమిదవ వచనంలో చూస్తే దేవదూత చెప్పినటువంటి మాటలు, సుమెయోను ద్వారా పలికించిన మాటలను బట్టి ఆమె అంతా విని ఒక మాట అన్నది. ఏమని అన్నదో తెలుసా? ఇక మారు మాట మాట్లాడలే. అయ్యో నేను పురుషుని ఎరుగుదాన్ని అని అన్నదే, కానీ ఈ మాటలన్నీ విన్న తర్వాత ఆమె ఒక మాట అంగీకరించింది. ఆమె ఏమని అంగీకరించిందో చూడండి. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని అనేసిందండి. ఏమి మారు మాట మాట్లాడలా. అయ్యా నీ మాట చొప్పునే జరగని, లోకరక్షకుడు నా గర్భాన పుడతాడా? అలాగే కానీ లోకానికి రక్షణ ఇస్తాడా? చీకటిలో నుంచి బయటకు తీసుకొస్తాడా? విమోచన కలగ చేస్తాడా? అందరికీ రక్షణ కలగ చేస్తాడా? అందరికీ? అలాగే కానీ నీ మాట చొప్పునే జరగని అనని ఆ మాటను ఎప్పుడైతే అంగీకరించిందో, ఎప్పుడైతే స్వీకరించిందో, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను కమ్ముకున్నప్పుడు ఆమె గర్భము ధరించినట్టుగా చూస్తాం. అవునండి, ఏ దినము వాక్యం వింటున్నా నువ్వు ఈ వాక్యమును నువ్వు అంగీకరించినట్లయితే నీలోనికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి నీకు కూడా నిజంగా లోక రక్షణ అంటే ఏంటో, లోక రక్షకుడు అంటే ఎవరో నీకు స్పష్టంగా నీకు తెలిసి నీవు అనేకులను దేవుని దగ్గరికి నడిపించడానికి ఒక దివ్యమైనటువంటి ఒక నక్షత్రములాగా, దివ్యమైనటువంటి ఒక సాధనముగా దేవుడు ఉపయోగించుకుంటాడు. ఆమెను ఆ విధంగా లోకరక్షకుని పుట్టడానికి ఏ విధంగా ఆమెను ఉపయోగించాడో, ఈ దినమున నిన్ను కూడా లోకరక్షకునికి చూపించేటువంటి వాడిగా, సాధనముగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే చెప్తున్నాడు దేవుని యొక్క దూత, దేవుని చేత పంపబడినటువంటి ఆ దూత అంటున్నాడు, భయపడకు మరియా, నువ్వు పురుషుని ఎరుగుదానివే, కానీ పురుషుని ద్వారా నీకు కుమారుడు కలగడు, ఇదిగో పరిశుద్ధాత్మని ద్వారా కలుగుతాడు. ఆత్మలో నువ్వు ఎట్లా బిడ్డల్ని కంటావు అనంటే పరిశుద్ధాత్మ దేవుని చేత నువ్వు ఆవరించబడినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీ లోపలికి వచ్చినప్పుడు, అప్పుడు దేవునికి వస్తున్న బిడ్డల్ని కనాలి అని ఒక ఆశ నీలోకి వస్తుంది. అలాంటి తపన నీకు వస్తుంది. ఎవరినైనా రక్షణలోనికి నడిపించాలి, ఇదిగో నశించిపోతున్న వారి కోసం గంట ప్రార్థన చేయాలి అనేటువంటి మనస్సు నీకు వస్తుంది. భయపడవద్దు, భయపడవద్దు, ప్రజలకు భయపడొద్దు, అవమానాలకు భయపడొద్దు, నిందలకు భయపడొద్దు. మరియమ్మా, ఇదిగో నీ కడుపులో లోకరక్షకుడు పుట్టబోతున్నాడంటే స్వీకరించింది ఆ మాటల్ని. ఇదిని మనం స్వీకరిస్తావా? లోకరక్షకుడు నీకోసం జన్మించాడనే విషయాన్ని స్వీకరిస్తావా? ఆ లోకరక్షకుడు నీ లోపల లేకపోతే ఈ వెలుగంతా వేస్టే, నువ్వు చేసుకున్న డెకరేషన్ అంతా వ్యర్థమైపోతుంది. కాబట్టి లోకరక్షకుడు వెలుగుగా ఈ లోకానికి వచ్చాడనే విషయాన్ని నువ్వు ఈ ఎట్లా ఈ వెలుగు ద్వారా నువ్వు ఇతరులకు, వాళ్ళ క్రైస్తవులు ఇదిగో ఎంత గ్రాండ్గా చేసుకుంటున్నారు అని అందరూ అనుకుంటారే నువ్వు లైటింగ్ వేస్తే, అలాగే ఆ వాళ్ళు నిజంగా యేసుక్రీస్తు వెలుగు కలిగినటువంటి బిడ్డలని అందరూ చెప్పుకోగలరా? ఆ సాక్ష్యం ఉన్నదా? అలాగే యోసేపు దగ్గరికి వెళితే మనము యోసేపు ఏమనుకున్నాడో తెలుసా? అయ్యో, నాకు ప్రదానం చేయబడినటువంటి ఆమె గర్భవతిగా ఉన్నదా, ఏమబ్బా ఇలా ఇలా అయితే నాకు అవమానం కదా, ఎవరైనా ఏమైనా అనుకుంటారు కదా, ఎవరి ద్వారానో ఇలా అయిపోయింది అనుకుంటారు కదా, ప్రజలు నమ్మరు కదా పరిశుద్ధాత్ముని ద్వారా ఆ విధంగా కలిగిందని, అయ్యో నేను వదిలేస్తాను, ఆమెను అవమానపరచకూడదు, ఆమెను నేను నిందించకూడదు, కాబట్టి నేను రహస్యంగా వదిలేద్దాం అనుకున్నాడు. ఎవరు? యోసేపు. అలాంటప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? ఏ మనిషి కూడా యోసేపు దగ్గరికి పోయి, ఇదిగో నీ భార్య పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భం ధరించింది, భయపడొద్దని ఎవరో మనుషులు చెప్పలా. మనుషులు మరి చెడ్డ మాటలే చెప్తారు, మనుషులు నిన్ను భయపెట్టే మాటలే చెప్తారు. కాబట్టి మనుషుల మాట వినకూడదు. యోసేపు మనుషుల మాటలు వినలేదు, కానీ తనకు భయం వేసింది ఆమెను చేర్చుకోవటానికి. అయితే దేవుడు చూడండి యోసేపు దగ్గరకు వచ్చి ఏమంటాడో చూడండి, చాలా చక్కని మాట మనం అక్కడ చూస్తాము యోసేపు గురించి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనమును చూసినట్లయితే, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను వెడనాడ ఉద్దేశించెను. ఇరవై వచనములో అతడు ఈ సంగతులన్నీ గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు, దావీదు సింహాసనం మీద కూర్చునబోతున్నటువంటి ఆ యొక్క దావీదు కుమారుడు ఇదిగో ఆమె గర్భములో ఉన్నాడు. ఇప్పుడు నీవు నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు భయపడవద్దు, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మన వల్ల కలిగినది. అబ్బా, ఎంత మంచి మాట అండి. భయపడవద్దు, దావీదు కుమారుడు ఆమె గర్భంలో జన్మించబోతు, దావీదు వంశములో పుట్టినటువంటి వాడా, ఇదిగో దావీదు కుమారుడు ఆమె గర్భంలో పుట్టబోతున్నాడు, భయపడవద్దు. దేవుని దగ్గర నుంచి మనకు ధైర్యం కలుగుతుందండి. మనుషులు ఎవరు ధైర్యపరచలేరు, దేవుని దగ్గర ఆదరణ ఉంది. నువ్వు మనుషులతో నీ బాధ చెప్పుకుంటే వాళ్ళు ఇంకా కొంచెం రెట్టింపు చేస్తారు, కానీ దేవుని దగ్గరికి వచ్చి కూర్చుంటే ఎంత నెమ్మది ఉంటుందో, ఎంత సంతోషం ఉంటుందో, ఎంత ఆదరణ ఉంటుందో ఒక్కసారి నువ్వు పరీక్షించి చూడు, ఆదరణ కలుగుతుంది నీకు. నీకు ప్రతి విషయంలో దేవుడు అభయం చెప్తూనే ఉన్నాడు. ఇక్కడ ఈయన భయపడ్డాడు ఆమెను చేర్చుకోవటానికి. ఆ భయమును తొలగించడానికి అక్కడ దేవుడు ప్రత్యక్షమైనాడు. ఎందుకో తెలుసా? యోసేపు దేవునితో మంచి సంబంధమును కలిగి ఉన్నాడు. యోసేపు దేవునితో సహవాసము కలిగి ఉన్నాడు కనుక అక్కడ దేవుడు ఆయనకు ప్రత్యక్షమై భయపడవద్దు అని చెప్తున్నాడు. దేవునితో నీకు మంచి సంబంధం ఉందా? దేవుని దగ్గర నీకు అనుబంధం ఉందా? దేవుడి నీకు సత్సంబంధం ఉన్నట్లయితే నువ్వు ఎక్కడ భయపడుతున్నావో, ఎక్కడ నీకు నింద వస్తుంది అనుకుంటున్నావో, ఎక్కడ నీకు అవమానము కలుగుతుంది అనుకుంటున్నావో, అక్కడ నీకు దేవుడు గొప్ప సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు, గొప్ప ఆనందము నీకు ఇవ్వబోతున్నాడు, మహా సంతోషాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. అందరూ నిన్ను చూసి సంతోషించేటట్టుగా ఆయన చేయబోతున్నాడు అనే విషయాన్ని ఈ దినాన దేవుడు నీకు శుభవార్తను అందిస్తూ ఉన్నాడు. ఆ విధంగా నువ్వు చేయగలవా? ఆయన అంగీకరించగలవా? ఆ విధంగా అంగీకరించినట్టయితే నిజంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, సంతోషకరమైనటువంటి దినాలు నీకు ముందు ఉన్నాయి. సంతోషకరమైనటువంటి దినాలు నీకు ముందు ఉన్నాయి. అది నీ అవమానమును, నీ యొక్క వేదనను, నీ యొక్క నిందను తొలగించేటువంటి దినాలు నీకు ముందు ఉన్నాయి అనే విషయాన్ని రాబోతున్న క్రొత్త సంవత్సరంలో నువ్వు ఆ విధంగా ఆనందాన్ని అనుభవించబోతున్నాను. ఈ శుభ సందేశాన్ని దేవుడు నీకు అందిస్తూ ఉన్నాడు. రండి, మనం ఒకసారి జకర్యాను మనం చూసినట్లయితే ఎంత వృద్ధులు కదా వాళ్ళు. జకర్యా కూడా ఎంత వృద్ధులైన వారికి సంతానం కలగకపోతే ఏమాత్రము కూడా తన ధర్మమును వదలకుండా అతను యాజక ధర్మం చేస్తూ ఉన్నాడు. యాజక ధర్మం చేస్తూ ఉన్నప్పుడు జకర్యాకు దేవుని యొక్క దూత ఎంత లేటుగా మరి వారికి సంతానం ఇవ్వటానికి ఆయన నిర్ణయించుకున్నాడు. నీకు కూడా సంతానం లేదా? నువ్వు కూడా బాధపడుతున్నావా? నువ్వు కూడా ఈ లోకంలో నిందపడుతున్నావా? ఇదిగో దేవునితో ఏమాత్రము కూడా మరి ఆయన దగ్గర నుంచి సహవాసం కానీ ఆ యొక్క బంధం కానీ తెంపుకోవద్దు. జెకర్యా తనకిచ్చినటువంటి పనిని చక్కగా నెరవేరుస్తున్నాడు కనుకనే ఎంత ఆలస్యమైనా కూడా ఆయన మొరపెట్టుకున్న మొర ఇప్పుడు జవాబు ఆయన పొందుకోబోతున్నాడు. జెకర్యా చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూస్తే, ప్రభుదూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనపడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయను అన్నది. భయపడద్దు, భయపడద్దు, నీకు ఒక కుమారుణ్ణి నేను అనుగ్రహించబోతున్నా. దేవుని యొక్క మార్గమును సరళము చేసినటువంటి ఒక కుమారుణ్ణి నేను అనుగ్రహించబోతున్నా. అనేకులను దేవుని వైపు త్రెప్పగలిగినటువంటి ఒక కుమారుణ్ణి నేను నీకు ఇవ్వబోతున్నానంటే జెకర్యా నిజంగా నమ్మలేకపోయాడు ఆ మాట. తను తిరిగి యోహాను పుట్టిన తర్వాత తన పేరు పలక మీద రాసేటప్పుడు తనకు నోరు వచ్చింది. నమ్మలేదు కనుక అతను మూగివాడయ్యాడు. దేవుని యొక్క మాటను నమ్మకపోతే ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతుంది. అవునండి, మరి నీకు మూగివాడవుతావని కాదు, కానీ నమ్మకపోతే అద్భుతము నీకు నిజంగా కొంచెం ఆలస్యం కావచ్చు. నువ్వు నమ్మితే వెను వెంటనే కార్యాలు జరుగుతాయి. నీ జీవితంలో నువ్వు నమ్ముతున్నావా? అనేక విషయాల్లో దావీదు ఎంత చక్కని మాటలు, నాకు భయము లేకుండా చేసినవాడు ఆయనే అని అనేక విషయాల్లో చెప్తూ ఉంటాడు. అండి, ఒకసారి సముద్రం మీద మరి శిష్యులు వెళ్తున్నప్పుడు దేవుడు అక్కడే ఉన్నాడు. పెద్ద గాలి వచ్చేస్తుంది, తుఫాను వచ్చేస్తుంది. ఆ పడవంతా కూడా ఆ తుఫాను, ఆ గాలి కప్పేసిందండి. అలల చేత కప్పబడెను అని రాయబడింది. అవునండి, అలల చేత కప్పబడినప్పుడు వీళ్ళు భయపడిపోయారు, చచ్చిపోతామేమో అని భయపడిపోయారు. అలా భయపడిపోయినప్పుడు అక్కడ దేవుడు ఒక మాట అంటాడండి, మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఏడో వచనం, అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను, నిండిపోయెను. అయితే దేవుడు అంటున్నాడు, ఒక శుభవార్త చెప్తున్నాడు వాళ్ళకి, ఒక గుడ్ న్యూస్ చెప్తున్నాడు. నేనున్నాను కదా, నేనున్నాను కదా, దీన్ని సృష్టించిన వాడిను నేను, ఈ అలల్లో సృష్టించిన వాడు నేను, ఈ సముద్రమును సృష్టించిన వాడు నేను, నేనున్నాను కదా, మీరెందుకు భయపడతారు? నేను ఉంటే ఈ సముద్రము ఆ విధంగా నన్ను ముంచేస్తుందా, ప్రాణము తీస్తుందా? నాతో మీరు ఉన్నారు కాబట్టి మీరు ఏమీ ప్రాణాపాయం లేదు అని లేచి ఆయన గాలి తుఫాను గద్దించినప్పుడు ఆ గాలి తుఫాన్ అంతా కూడా అణిగిపోయి నెమ్మళమాయను అని రాయబడింది. నువ్వు ఇప్పుడు గాలి తుఫాన్ల చేత, శ్రమలు, నిందల, అవమానముల చేత నింపబడిపోయినావా? ఇక నిరీక్షణ లేకుండా ఉన్నావా? ఆ నిరీక్షణ లేని సమయంలోనే నిరీక్షణ ఇవ్వటానికి, నీకు అభయము చెప్పటానికి, ఏమి కాదు నేనున్నాను అని భయం లేకుండా నువ్వు నిర్భయంగా ఉండు అని చెప్పడానికి ఆయన ఆ పడవలోనే ఉన్నాడు. నీ దగ్గరే ఉన్నాడు, నీ దగ్గరే ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీతో ఉన్నాడు అని చెప్పడానికే దేవుడు ఈ వాక్యాన్ని నీ దగ్గరికి తీసుకొస్తున్నాడు. అదే గుడ్ న్యూస్. అందరు పండుగ ఎంత బాగా జరుపుకుంటున్నారు, నేను జరుపుకోలేకపోతున్నానని నువ్వు ఒకవేళ దిగులు పడుతున్నావా?
భయపడవద్దు. నీ యొక్క ఏ పరిస్థితిలో ఉన్న ఆ పరిస్థితులు మార్చటానికి దేవుడు నీ దగ్గర ఉన్నాడనే విషయాన్ని దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి మనము ఆదాము హవ్వలను చూచినట్లయితే ఆదాము హవ్వలు ఏం చేశారండి? ఆదాము హవ్వలు నిజంగా వాళ్ళ దేవుడు ఎంత మంచి కృపనిచ్చాడు, తన ఏదోన తోటలో ఉండటానికి కృపనిచ్చాడు. కానీ సాతాను మాట విని వారు ఏం చేశారో తెలుసా? ఆజ్ఞను అతిక్రమించి పండు తిని భయపడి చెట్టు చాటున దాక్కున్నారు. ఆయన వచ్చేటప్పటికి ఆయన ఎదురుగా ప్రతిరోజు ఉండేవాళ్ళు భయపడి అక్కడ దాక్కున్నారు. అవునండి, పాపము చేస్తే దాక్కుంటారు. నువ్వు కూడా పాపం చేస్తే ఒకవేళ దాక్కుంటున్నావేమో, క్రిస్మస్ పండుగ జరుపుకోకుండా దూరం దూరం ఉంటున్నావేమో, లేకపోతే క్రిస్మస్ క్రిస్మస్కు ఈ యొక్క బట్టలు చేసుకొని మందిరానికి వెళ్తున్నామో, సంవత్సరానికి ఒక్కసారి మందిరానికి వెళ్ళటానికి భయపడుతున్నావేమో, నాకు రక్షణ లేదు కాబట్టి నేను మందిరానికి ఎలా వెళ్ళాలి, వాక్యం అంటే భయం, వాక్యం చదవాలంటే భయం, ప్రార్థన చేయాలంటే భయం, సేవకులు కలవాలంటే భయం. ఎందుకో తెలుసా? వీళ్ళు చేసింది అదే. దేవుణ్ణి కలవాలంటే భయం, దేవుని సహవాసం అంటే భయపడ్డారు, అప్పుడు పాపం చేశారు. నువ్వు కూడా అలా భయపడుతున్నావేమో. ఈ దినము అభయం ఇవ్వటానికి దేవుడు వచ్చాడు. ఈ దినము ఎందుకు పుట్టాడంటే నువ్వు ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తారుమారు చేసి భయపడవద్దు, నీకోసమే నేను పుట్టాను, నీ భయమును తీసివేయటానికి నేను పుట్టాను. ఒకవేళ పడిపోయిన స్థితిలో ఉంటే, మందిరానికి పోలేని స్థితిలో ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. భయపడకుండా నువ్వు రా, మందిరానికి రా, దేవుని వాక్యాన్ని విను, బైబిల్ చదువు, ప్రార్థన కూర్చో. నీ ఉన్న స్థితిని అంతా కూడా మార్చ. నీ ఏ స్థితిలో ఉన్నా దేవుని దగ్గర కూర్చోవటం నేర్చుకో. నీ స్థితిని మార్చేస్తాడు, నీ స్థితిని మార్చేస్తాడు దేవుడు. ఈ దినమైన దేవుని అంగీకరిస్తావా? అదే శుభకరమైనటువంటి దినం ఇది. అందుకే దేవుడి లోకానికి వచ్చాడు. నిన్ను మార్చడానికే దేవుడు వచ్చాడు, నీకు వెలుగివ్వటానికే దేవుడు వచ్చాడు, నీకు అభయం ఇవ్వటానికే దేవుడి లోకానికి వచ్చాడు. ఈ దినము సంతోషంగా ఆనందంగా నువ్వు జరుపుకుంటున్నావు. అలాగే దేవుడు కూడా నిన్ను చూచి ఆనందించాలంటే నీ లోపల ఆయన పుట్టాలి. ఆయన పుట్టాడని నువ్వు ఎలా ఆనందిస్తున్నావో, నీ లోపల ఆయన పుడితే ఆయన ఆనందిస్తాడు. నీవు ఆనందిస్తావా? దేవుని కూడా ఆనందింపచేస్తావా? దేవుడు ఆనందింపచేసి నువ్వు ఆనందిస్తా ఎంతో ధన్యత. దేవుడు నిన్ను చూచి ఆనందిస్తున్నాడు ఈ దినము, లేకపోతే దుఃఖపడుతున్నాడా? ఆయనను హృదయంలో చేర్చుకొని ఆయన రక్తంలో కడగబడి ఆయన బిడ్డగా ఏదైనా మార్చబడతావా? దేవుడు ఆ విధంగా చేయటానికి దేవుడు నిన్ను ఆశీర్వదించిన.